ఇక ఎమ్మెల్యే Yashaswini Reddy పై తిరగబడ్డ జనం నిజంగా ఘోరమైన, ఈమెకు పాస్ మార్కులు కాదు కదా, మొత్తం మీద కమ్సే కము బార్డర్ మార్కులు కూడా కాదు కదా, ఏ పాస్ మార్కులు కూడా పడనట్టే తెలుస్తా ఉన్నది. ఇక్కడ కోడలు ఎమ్మెల్యే అయితే అత్త పెత్తనం నడుస్తా ఉన్నదట. అదే మీటింగులకు పిలిచి పోయిన కాడ కమ్సే కం గుక్కడ మంచినీళ్ళు కూడా పోతలేరట. దందాలు ఎక్కువ పెరిగిపోయినాయట, ఎక్కువ దందాలు అయినాయట. మొత్తం మీద ఆగం చేసిండ్రు, అన్ని ఇచ్చేటోళ్ళను చేయి జార్చిచ్చుకున్నాము, ఇప్పుడు ఏమి ఏనోళ్ళని తెచ్చి సంకనెక్కించుకున్నాము అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఈమె ఇంటింటికి తిరిగి ప్రచారం నిర్వహిస్తా ఉన్న నేపథ్యంలో congress కార్యకర్తలే గాని అక్కడ వాళ్ళే గాని జనాలే గాని మామూలు తిరుగుబాటు చేస్తలేరట ఈమె మీద. ఈమె రోజొక్క వార్తతోని పేపర్లకు ఎక్కుతానే ఉన్నది, సోషల్ మీడియాకి ఎక్కుతానే ఉన్నది. మామూలుగా మరి ప్రశ్నించరా అనుల్లా, ఇత్తమన్నారు కదా ఓడగొట్టాలి అని చెప్పేసి ఈమె పేరు తెచ్చుకున్నది కదా, అంత పెద్ద మనిషిని ఓడగొట్టింది ఇరవై ఆరేండ్ల పిల్ల అని చెప్పేసి ఇంత పెద్ద పేరు తెచ్చుకున్నది కదా. మరి అంత పెద్ద పేరు ఇప్పుడు ఏమాయ్? ప్రజలకు పని చేసి పెట్టుట్లా నిలబెడాలి కదా, ఆ పేరు నిలబెట్టుకోవాలి కదా ఆ పేరు. ఆ పేరు లేదు ఈ పేరు లేదు, పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్టు పోయిన కాడల్లా ప్రజలు తిరుగుబాటే, మొత్తం తిరుగుబాటే. అత్తదే పెత్తనమైంది, కోడలదేమి లేదనే కాడికి వచ్చింది. ఎమ్మెల్యే అత్తనా కోడలా అర్థమైతలేదు. ఇక ఈ రెండు ఇద్దరి మధ్య లొల్లి మోపు అవుతుంది, అటు కార్యకర్తల మధ్య లొల్లి మోపు అవుతుంది. ఇదే కథ. ప్రజలు ఎక్కడికి పోతే అక్కడ ప్రశ్నిస్తా ఉన్నారు. ఇత్తమన ఐదు వందల రూపాయల గ్యాస్ బుడ్డ ఇయ్యలేరు, ఆ ఫ్రీ బస్ అంటే పెట్టిరు, అది మాకెందుకు అక్కరెకత్తది, మేము ఏడాదికో పొద్దు పోతాం ఊర్ల పొంట, అది మాకెందుకు. ఇక ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తా అన్నారు. ఇరవై ఐదు వందల రూపాయలు నలుగురు ఇంట్లో నలుగురు ఆడోళ్ళు ఉంటే మంచిగా పదివేల రూపాయలు వస్తే వీటిని ఏమైనా చిట్టి కట్టుకుందామని ఆలోచన చేసుకున్న వాళ్ళు ఏమైనా దగ్గర వేసుకొని, లేకపోతే అప్పులో సప్పులో ఉంటే తీర్చుకుందాం అనుకున్న వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ రెండు వేల ఐదు వందల గురించి అవి ఇత్తలేరు ఇవి ఇత్తలేరు, ఏది కథ లేదు, మొత్తం మీద ఇదే కథ.